హాయ్ అండి, welcome to my channel. ఇది నా ఫస్ట్ లాంగ్ వీడియో అండి, my hair growth video. ఇది ప్రజెంట్ హెయిర్ అండి. ఇది బిఫోర్ 2 years back photo, ఇది ప్రజెంట్ ఫోటో అండి. నాకు చాలా తక్కువ టైంలో హెయిర్ పెరిగిందండి. దీనికి నేను హోమ్ మేడ్ ఆయిల్స్ యూజ్ చేశాను. అది మనకు దొరికే వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే. నేను 3 టైప్స్ ఆయిల్స్ యూజ్ చేశానండి. ఒకటి అలోవెరాతో యూజ్ చేశాను, ఒకటి మందార, ఇంకొకటి గుంటగరిగేరాకుతో ఆయిల్ ప్రిపేర్ చేశానండి. ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క ఆయిల్ చేసి చూపిస్తానండి. 3 ఆయిల్స్ ఒకటే వీడియోలో అంటే వీడియో లెంత్ అయిపోతుంది. నేను ఎక్కువ యూజ్ చేసిన ఆయిల్ మందార, మెంతులు, అలోవెరాతో యూజ్ చేశానండి. మందార పువ్వులు కొన్ని, మందార ఆకులు కొన్ని, ఒక స్పూన్ మెంతులు, ఒక అలోవెరా అండి. ఫస్ట్ మందార పువ్వులు ఆకులను కొంచెం వాష్ చేసుకోవాలి. నీట్గా వాష్ చేసుకొని కాసేపు ఎండలో ఆరబెట్టుకోవాలి వాటిని. ఆ వీడియో పెట్టలేదండి, ఎండలో ఆరబెట్టింది. కాసేపు వాటర్ లేకుండా ఎండలో ఆరబెట్టుకోవాలి. తర్వాత మెంతులను కొంచెం దూరగా వేయించుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఎక్కువ మాడనివ్వద్దు, కొంచెం లైట్గా వేంపుకుంటే సరిపోతుంది. స్పూన్తో ఇట్లా లైట్గా వేంపుకుంటే సరిపోతుందండి. తర్వాత మెంతులని మిక్స్ చేసుకోవాలి, కొంచెం మెత్తగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం పౌడర్ లాగా చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత మందార పువ్వులు ఆకులను మిక్స్ చేసుకోవాలి, మెత్తగా మిక్స్ చేసుకోవాలండి. అప్పుడే ఆయిల్లో తొందరగా కరిగిపోతుంది. ఇవన్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత ఆయిల్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇది ఆయిల్ కూడా కుడుకలతో పట్టించిన ఆయిల్ అండి, natural oil. వేరే ఆయిల్స్ ఏం యూజ్ చేయట్లేదు, కుడుకలతో పట్టించిన ఆయిల్ యూజ్ చేస్తున్నాను. ఇది సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి ఆయిల్ ప్రిపేర్ చేసేటప్పుడు. పావు లీటర్ ఆయిల్ తీసుకున్నాను నేను. అది కొంచెం సిమ్లో పెట్టుకొని వేడి చేసుకోవాలి, వాటర్ లేకుండా ఉండేటట్టు చూసుకోవాలి. అది కొంచెం బాయిల్ అయ్యే వరకు సిమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ బాయిల్ అయ్యేటప్పుడే మనం మందార పేస్ట్ వేసుకోవాలి. మందార వేసాక అది నురగలాగా వస్తుందండి ఆయిల్. వేడి ఆయిల్లో మందార పేస్ట్ వేసినప్పుడు అది ముద్దలాగా ఉంటుందండి. అప్పుడప్పుడు స్పూన్తో కలుపుతూ ఉండాలి, మొత్తం స్ప్రెడ్ అవుతుంది. ఇది మొత్తం సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి.
ఇందులోనే మెంతుల పౌడర్ కూడా వేసుకోవాలండి. ఆ వీడియో మిస్ అయింది. ఇది నాకు అమ్మ చెప్పిన రెసిపీ అండి. ఇది చాలా బాగా వర్క్ అయింది. నేను ఇప్పటికి ఇదే యూజ్ చేస్తున్నాను. ఆయిల్ మొత్తం ప్రిపేర్ అయ్యాక ఇలా ఉంటుందండి. మరగడం కొంచెం స్లో అవుతుంది. మందార ఫ్లేవర్ మొత్తం ఆయిల్ తీసేసుకున్నాక ఆయిల్ గ్రీన్ కలర్లో మారుతుంది. మందార పైన ఇట్లా తేలుతుందండి. ఆయిల్ మొత్తం ప్రిపేర్ అయ్యాక మనకు తెలిసిపోతుందండి. ఆయిల్ మొత్తం గ్రీన్ కలర్లోకి మారుతుంది, పైన మిగిలిందంతా పైకి తేలుతుంది. చల్లారాక వడబోయాలండి దీన్ని. మీకు చూపిస్తాను. అమ్మ వడబోస్తుంది. అందులో ఆయిల్ మొత్తం గ్రీన్ కలర్లోకి మారింది. ఆయిల్ కొంచెం వేడి చేసాక తగ్గిపోతుందండి. ఒక బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక 6 మంత్స్ వరకైనా ఉంటుంది. ఆయిల్ పాడవదండి, 6 మంత్స్ వరకైనా ఉంటుంది. నేను ఇప్పటికీ 2 ఇయర్స్ నుంచి ఇదే యూజ్ చేస్తున్నానండి. ఆయిల్ చాలా బాగా వర్క్ అవుతుంది. తర్వాత నేను అలోవెరా మందార కలిపిన ఆ పేస్ట్ని హెయిర్ ప్యాక్ పెట్టుకున్నాను. ఇది వీక్లీ వన్స్ అయినా పెట్టుకుంటానండి. అలోవెరా చాలా బాగా వర్క్ చేస్తుంది. హెయిర్కి మొత్తం పట్టేలా మంచిగా అప్లై చేసుకోవాలండి. కొంచెం హెయిర్ని కొంచెం విడివిడిగా పాయలు పాయలుగా తీసుకుంటూ మొత్తం హెయిర్కి మొత్తం పట్టించాలి. అప్పుడే హెయిర్ గ్రోత్ బాగుంటుంది. తలకి మంచిగా మసాజ్ చేయాలి. మంచిగా స్క్రబ్ చేసి చేతులతో పెట్టుకోవాలండి. అలోవెరా నేను ఒక 2 ఇయర్స్ నుండి యూజ్ చేస్తున్నానండి. ఇది నాకు చాలా బాగా వర్క్ చేసింది. డెలివరీ తర్వాత చాలా హెయిర్ ఫాల్ అయిందండి. అప్పుడు అలోవెరా స్టార్ట్ చేశాను. హెయిర్ ప్యాక్ అయినా హెయిర్ ఆయిల్ అయినా ఎక్కువ అలోవెరాతోనే యూజ్ చేశాను న్యాచురల్గా. అప్పుడు కొంచెం హెయిర్ గ్రోత్ స్టార్ట్ అయింది. అప్పటి నుంచి వీక్లీ వన్స్ అయినా అలోవెరా అప్లై చేస్తున్నాను. హెయిర్ ప్యాక్ లాగా పెట్టుకుని ఒక 15 to 20 minutes అలా ఉంచుకొని హెడ్ బాత్ చేస్తే హెయిర్ చాలా బాగుంటుందండి. స్ట్రాంగ్ ఉంటుంది, గ్రోత్ ఉంటుంది, సిల్కీ ఉంటుందండి హెయిర్. హెడ్ బాత్ మనం షాంపూతో చేయకుండా నార్మల్గా హెడ్ బాత్ చేయాలండి. షాంపూ పెట్టుకోవద్దు. ఏ హెయిర్ ప్యాక్ పెట్టుకున్నా ఆ రోజు షాంపూ పెట్టుకోవద్దు. తర్వాత రోజు షాంపూ పెట్టుకున్నా ఓకే, కానీ హెయిర్ ప్యాక్ పెట్టుకున్నప్పుడు షాంపూ పెట్టుకుంటే పెద్ద రిజల్ట్ ఏమి ఉండదండి. మళ్ళీ హెడ్ బాత్ ఎప్పుడు చేసినా కొంచెం గోరువెచ్చని నీటితో చేయాలండి. ఎక్కువ వేడి నీళ్ళు పోసినా కూడా హెయిర్ ఫాల్ అవుతుంది. చిక్కులు తీసినా కొంచెం దువ్వేటప్పుడు కూడా చేతితోని అట్లా చిక్కులు తీసుకొని స్లోగా దువ్వాలి.
అట్లా కూడా హెయిర్ ఫాల్ అవుతుందండి. ఇది నేను హెయిర్ ప్యాక్ అప్లై చేసేటప్పుడు పాయలు పాయలుగా తీసి వెనకాల కూడా మొత్తం అప్లై చేశాను హెయిర్ మొత్తము. హెయిర్ ప్యాక్ పెట్టుకున్నాక ఒక 15 to 20 minutes తర్వాత హెడ్ బాత్ చేయాలి. హెడ్ బాత్ చేసేటప్పుడు ఏ షాంపూ యూజ్ చేయొద్దండి. హెయిర్ పూర్తిగా డ్రై అయిన తర్వాత ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టే ముందు బాటిల్ని కొంచెం షేక్ చేయాలి. ఆయిల్ పెట్టేటప్పుడు కొంచెం కొంచెం చేతులలో తీసుకొని పెట్టుకోవాలండి, డైరెక్ట్ తలపైన పోసుకోవద్దు. ఆయిల్ కొంచెం కొంచెం హెయిర్ పాయలు పాయలు తీసుకుంటూ హెయిర్ మొత్తం అప్లై చేసుకోవాలి. మంచిగా మసాజ్ చేసుకోవాలి. తలకు మొత్తం పట్టేటట్టు పైన వెనకాల కూడా మంచిగా పెట్టుకోవాలి. మరీ చిక్కగా కూడా పెట్టుకోవద్దండి. హెయిర్ పెట్టుకున్నాక వెంటనే కోమ్ కూడా చేయకూడదు. కోమ్ చేస్తే హెయిర్ కట్ అవుతుందండి. Natural oil పెట్టాక రిజల్ట్ వెంటనే తెలియదండి. కనీసం 4 వీక్స్ అయినా యూజ్ చేయాలి. ఒకరోజు పెట్టంగానే పెరగట్లేదు అని అనుకోవద్దు. వాడుతూ ఉంటే మెల్లిమెల్లిగా గ్రోత్ స్టార్ట్ అవుతుంది. ఎక్కడెక్కడ హెయిర్ ఫాల్ అనిపించిందో, మీకు ఎక్కడెక్కడ హెయిర్ ఊడిపోయింది అనిపించిందో అక్కడ ఫోర్ హెడ్ పైన అక్కడ మంచిగా మసాజ్ చేసుకొని పెట్టుకోవాలి. హెయిర్ కింది వరకు ఆయిల్ అప్లై చేయాలండి. అప్పుడే కింద హెయిర్ కింద పగుళ్ళు అనేవి ఉండవు. ఆయిల్ పెట్టుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కోమ్ చేసుకోవాలి. అప్పుడే హెయిర్ కట్ అవ్వదు. ఈ ఆయిల్ యూజ్ చేసేటప్పుడు హెడ్ బాత్ చేసే ఒక 1 అవర్ ముందైనా లేకపోతే ముందు రోజు నైట్ అయినా అప్లై చేసుకొని ఆ రోజు నైట్ అంతా ఉంచుకొని మార్నింగ్ లేసాక హెడ్ బాత్ చేస్తే చాలా బాగుంటుందండి. సిల్కీగా ఉంటుంది హెయిర్. నేను ఎప్పుడైనా ముందు రోజు నైట్ పెట్టుకొని తర్వాత రోజు హెడ్ బాత్ చేస్తానండి. మీకు కూడా అలాగే చెప్పాను. హెయిర్ అల్లిన తర్వాత ఫోల్డ్ చేసి నైట్ అంతా అలాగే ఉంచుతాను. మార్నింగ్ హెడ్ బాత్ చేస్తాను. Thanks for watching my video అండి. Please like, share and subscribe.